హాయ్ అండి, welcome back to my channel Maruti educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడీకి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని విద్యా ప్రణాళిక లేదా పాఠ్య ప్రణాళిక రకాల గురించి చెప్తున్నానండి. సోషల్ మెథడాలజీకి సంబంధించి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. విద్యా ప్రణాళిక, పాఠ్య ప్రణాళిక లేదు పరిధి గురించి, రకాల గురించి తెలుసుకుందాం. అంటే scope and types of curriculum గురించి ఈ రోజు తెలుసుకుందాము. ఈ వీడియో అన్నది బీఈడి ఎవరైతే సోషల్ మెథడాలజీకి చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో అన్నది చాలా ఉపయోగపడుతుంది. ముదలియార్ కమిషనర్ అంటే మాధ్యమిక విద్యా కమిషన్ 1952-53 భావించినట్లు విద్యా ప్రణాళిక అనేది పాఠశాలలో విద్యార్థులు పొందే నిరంతరం అనుభవాలన్నింటినీ సమర్థవంతంగా అందించాల్సి ఉంటుంది అని మొదలియార్ కమిషన్ అన్నది ఆ విధంగా తెలిపింది అనమాట. 1952-53 ప్రకారము ఏమని చెప్పిందంటే, ఇప్పుడు నేను చెప్పిన విధంగా చెప్పిందంటే, విద్యార్థులు పాఠశాలలోని అనుభవించాల్సిన అన్నింటినీ సమర్థవంతంగా అనుభవించాలి అని చెప్పింది. నెక్స్ట్ వన్ కొఠారి కమిషన్ 1964-66 సూచించింది. ఏమని సూచించిందంటే, పాఠ్య ప్రణాళిక నైతిక, సామాజిక, ఆధ్యాత్మిక విలువలు విద్యార్థుల్లో బలపడేటట్లు ఉండాలి. పాఠశాల యొక్క మొత్తం కార్యక్రమం అయిన పాఠ్య ప్రణాళిక, అదే విద్యా ప్రణాళిక అనేది సాధారణంగా అవసరాన్ని బట్టి మూడు రకాలుగా రూపొందించబడుతుంది. అంటే విద్యా ప్రణాళిక అనేది మూడు రకాలుగా రూపొందించబడుతుంది. అవి ఏంటి అని అంటే త్రీ టైప్స్ అన్నమాట. అవి ఏంటి అంటే విషయ ప్రణాళిక, మౌలిక పాఠ్య ప్రణాళిక, మూడు కార్యకలాప పాఠ్య ప్రణాళిక. ఈ మూడు రకాలుగా విభజించబడింది విద్యా ప్రణాళిక అన్నది. అయితే ముందుగా మనం విషయ పాఠ్య ప్రణాళిక అంటే ఏంటో తెలుసుకుందాము. అంటే సబ్జెక్ట్ కరికులం అన్నమాట, ఇంగ్లీష్ లో అంటారు విషయ పాఠ్య ప్రణాళికనే. అయితే ఇదంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. విషయ పాఠ్య ప్రణాళిక అన్నది తరగతి గదికి సంబంధించిన సబ్జెక్టులు, వాటిలో పాఠ్య విషయాలకు సంబంధించినటువంటిది అనమాట. వీళ్ళలోని ఒక విషయానికి సంబంధించిన ముఖ్యాంశాలు సహేతుకమైన పద్ధతులు ఏర్పాటు చేయబడతాయి. తర్వాత పాఠ్యాంశాన్ని బోధించడానికి ముందుగానే ప్రణాళికబద్ధంగా నిర్ధారించబడి రూపొందించబడతాయి అన్నమాట. ఇలా రూపొందించడం వల్ల విద్యార్థులకు విషయ పరిజ్ఞానం అనేది ఏర్పడుతుంది. ఇది విషయ పాఠ్య ప్రణాళిక గురించింది. నెక్స్ట్ వన్ మౌలిక పాఠ్య ప్రణాళిక. దీన్ని ఇంగ్లీష్ లో ఏమంటారు అని అంటే కోర్ కరికులం అని అంటారు. అయితే మౌలిక పాఠ్య ప్రణాళిక అంటే ఏంటి అంటే, ఈ ప్రజాస్వామ్య సమాజంలోని సమర్థవంతంగా జీవించడానికి అత్యావశ్యకమైన ప్రవర్తనా సామర్థ్యాలను వృద్ధి చేసే అనుభవాల సమూహమే మౌలిక పాఠ్య ప్రణాళిక అవుతుందన్నమాట. ఎందుకంటే ప్రతి విద్యార్థి నేడు అందుబాటులో ఉన్న జ్ఞానాన్నంతా పొందలేడు కదా. అతనికి అవసరమైన అంశాలను, సామర్థ్యాలను పెంపొందిస్తుంది ఈ మౌలిక పాఠ్య ప్రణాళిక. మౌలిక పాఠ్య ప్రణాళికలో ఉండే అంశాలు ఏంటి అని అంటే సామాజిక విలువలు, నమ్మకాలు, వాస్తవాలు, నియమాలు, ధోరణులు, పద్ధతులకు సంబంధించినవి ఉంటాయన్నమాట. ఇవన్నీ సమాజ నమ్మకాలను, ధోరణులను మెరుగుపరిచేవిగా ఉంటాయి. ఇంకా లాస్ట్ వన్ కార్యకలాప పాఠ్య ప్రణాళిక. దీన్ని ఇంగ్లీష్ లో ఏమంటారు అంటే యాక్టివిటీ బేస్డ్ కరికులం అని అంటారు. అయితే కార్యకలాప పాఠ్య ప్రణాళిక అంటే ఏంటి అని అంటే ఈ కార్యకలాప పాఠ్య ప్రణాళికలో విద్యార్థులన్నీ స్వయంగా చేయడాన్ని నేర్చుకుంటారనమాట. ఉదాహరణకు మొక్కల గురించి చేసిన అధ్యయనాన్ని అంటే మొక్కలు పెంచడం, ఉదాహరణకి మొక్కల గురించి చేసిన అధ్యయనాన్ని మొక్కలు పెంచడం ద్వారా అభ్యసిస్తారు. ఇదంతా అనుభవాత్మకంగా ఉంటుందన్నమాట. ఇది కార్యకలాప పాఠ్య ప్రణాళిక. ఇది విద్యా ప్రణాళిక పరిధి లేదా రకాలు అన్నమాట. మొదలియార్ కమిషన్ ఏమని చెప్పింది, కొటారి కమిషన్ ఏమని చెప్పింది, రకాలు 3 టైప్స్: విషయ పాఠ్య ప్రణాళిక, మౌలిక పాఠ్య ప్రణాళిక, కార్యకలాప పాఠ్య ప్రణాళిక. ఈ రోజు లెసన్ అన్నమాట, టాపిక్ ఇది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో అన్నది చాలా బాగా ఉపయోగపడుతుంది. సోషల్ మెథడాలజీకి సంబంధించిన టాపిక్ అన్నమాట ఇది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే మీకు ఏవైనా టాపిక్ కావాలి అని అంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను ఆ టాపిక్ చెప్పడానికి ప్రయత్నిస్తాను. సోషల్ మెథడాలజీలో అయినా, ఫండమెంటల్ ఆఫ్ సైకాలజీ అదే సైకాలజీలో అయినా మీకు ఏమైనా టాపిక్ కావాలి అని అంటే నాకు ఆ మెసేజ్ పెట్టండి. పెడితే నేను ఆ టాపిక్ చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఓకే, thank you అండి.